అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. పొద్దున అయితే చెప్పుకున్నాం కదండి, కొన్ని మిర్చి రకాలు ఈ శుక్రవారం నాడు పెద్దగా హడావుడి లేకపోయినా కొంచెం కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దాం. తేజ అండి, మంచి డిమాండ్గా అయితే ఉంది. అంటే సూపర్ ఏం కాదు, డీలక్సే. 18,800 రూపాయలు జరిగిందండి పొద్దున మార్కెట్లో. ఇప్పుడు మీరు చూస్తుంది సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ కాదు. 18,800 అంటే సూపర్ అయితే మా రేటు మారే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. 341 అండి, బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి తగ్గిద్ది, బెస్ట్ ప్లస్ పెద్ద తేడా ఏముండదు. 15,500 బెస్ట్ ప్లస్, బెస్ట్కి డీలక్స్కి మధ్యలో, ఎందుకంటే బెస్ట్కి డీలక్స్కి 1000 రూపాయలు తేడా ఉంటుంది కాబట్టి బెస్ట్ ప్లస్ 15,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 341. 1081 అండి. 1081 ఎక్కడన్నా ఒకసారి మాత్రమే కనపడుతున్నాయి, పెద్దగా మార్కెట్లో కనపడతలా. మీడియం బెస్టు ధర చూసుకుంటే 11,500 రూపాయలు. సైజు ఉంది కానీ లైట్ రంగు అండి, అక్కడక్కడ మచ్చ తగులుతుంది. సైజు ఉంది కానీ లైట్ రంగు, అక్కడక్కడ మచ్చ తగులుతుంది. మీడియం బెస్ట్ కింద 11,500 రూపాయలు అమ్మకం జరిగింది. 341 ఇందాక మీరు బెస్ట్ ప్లస్ చూశారు. డీలక్స్ అయితే పెద్దగా మార్కెట్లో లేదు కానీ మీడియం మిర్చి అండి. మీడియం చూడండి, సైజు తక్కువ, రంగు ఉంది కానీ సైజు తక్కువ. అదే రంగు కూడా సైజు తక్కువతో పాటు రంగు కూడా లేకపోతే 9,000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి 10,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో. ఇట్లా సైజు తక్కువైన రంగులు ఉంటే సేల్స్ ఉందండి సీడ్ రకాలకి. మరీ రంగు తిరిగిన కాయలు పెద్దగా సేల్స్ ఉండట్ల, అంటే బిఎఫ్ రకాలు కావచ్చు. ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ. మీరు చూస్తుంది ఆర్మూర్ మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర 12,000 రూపాయలు జరిగిందండి. డీలక్స్ చూసుకుంటే 13 రూపాయలే 13,000 జరుగుతుంది మార్కెట్లో. ఆ పైన అంత క్వాలిటీ లేదు, ఉండా కానీ ధర లేదండి. ఆర్మూరు మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 12,000 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగినాయండి. మీరు చూస్తుంది 334, 334 అండి, మీడియం మిర్చి. మీడియం మిర్చి అంటే సైజు తక్కువైన రంగు ఉంది. ఇందాక మీరు చెప్పినట్టుగా సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి మీడియం మిర్చి 11,500 రూపాయలు ఈరోజు అమ్మకం జరిగిందండి మార్కెట్లో.
ఏదైనా సైజు తక్కువైనా రంగులు ఉంటే సేల్స్ ఉంటుందండి. సైజు తక్కువతో పాటు రంగు తక్కువ ఉంటే సేల్స్ ఉండదు. క్లాసిక్ మీరు చూస్తున్న మిర్చి క్లాసిక్ మిర్చి అండి. మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ రంగు ఉంది, కొంచెం సైజు ఉంది, కాకపోతే సన్నకత్తు. ఈ క్లాసిక్ అనేది కొద్దిగా బద్ది టైప్ వస్తుంది, సన్నకత్తు. ఎందుకంటే లాస్ట్ కోతలు మిర్చి ఇట్లానే ఉంటాయి. ఏప్రిల్ నెలలో కోసిన, మే నెలలో కోసిన కాయలు. ధర చూసుకుంటే 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి క్లాసిక్. మీరు చూస్తుంది షార్కు, షార్కు మీడియం బెస్ట్ అండి. షార్క్ కూడా మీడియం బెస్ట్ 14,000 రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో. షార్కు మీడియం బెస్ట్ 14,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. సన్నకత్తు సైజు ఉంటే, తేజ టైపులో ఉంటే 17,000 రూపాయల దాకా జరుగుతున్నాయి. 17,000 పైన కూడా ఒక 100 200 కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు చూస్తుంది 341 తాళండి, రంగు తాలు. చూడండి, తాళ్ళల్లో కూడా ఎక్కువ 6,000 జరిగితే ఈ రంగు తాళ్ళు అనేవి 6,500, 7,000 ఎక్కడన్నా 7,000 అంకె అనేది ఎక్కడన్నా ఇట్లాగుంటే క్వాలిటీలు 341 కావచ్చు, డీడీ తాలు కావచ్చు, 334 తాలు కావచ్చు, ఏ తాళైనా సరే రంగు తాలు 7,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తున్న తాలు 334 అండి, బెస్ట్ తాలు. చూడండి, రంగు అనేది బెస్ట్ తాలు. ఎందుకంటే అక్కడక్కడ సిగరెట్ల టైపులో తెల్ల తాలు కనపడుతున్నాయి. అది సగానికి సగం ఉన్నా బాధ లేదు, కానీ మొత్తం మరీ అట్లా ఉంటే ఇబ్బంది అండి. 6,000 అయితే అమ్మకం జరిగింది 334 తాలు, బెస్ట్ తాలు అండి. ధర చూసుకుంటే 6,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది 334 తాలు. 355 బ్యాడ్గి అండి, మీరు చూస్తుంది మీడియం బెస్ట్. 355 బ్యాడ్గి అంటే యూనిఫామ్ క్వాలిటీ రావా, లేస్ కాయ, లేస్ అంటే రంగు తక్కువ, లేస్ కాయ రంగు తక్కువ. దానితోడు పెద్దగా డిమాండ్ అయితే మార్కెట్లో 355 బ్యాడ్గి కనపడతలేదండి. సింజెంటా బ్యాడ్గి మార్కెట్లో బాగుంది. ఈ ధర చూసుకుంటే 11,000 రూపాయలు జరిగిందండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఇలా.